డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఆదివారం పట్టణంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో బాపూజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి అనంతరం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఆదివారం పట్టణంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో బాపూజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు సమర్పించిన అనంతరం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు ఎంసీ కోటిరెడ్డి, జెడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, నల్గొండ నకిరేకల్ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ కటికం సత్తయ్య గౌడ్, నల్గొండ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు చీర పంకజ్ యాదవ్, బొర్రా సుధాకర్, మాజీ ఆర్వో మాల శరణ్యారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టే మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ ఎస్కే కరీం పాషా, నారబోయిన భిక్షం, బొజ్జ వెంకన్న, బక్కా పిచ్చయ్య, సింగం రామ్మోహన్, కంచనపల్లి రవీందర్రావు, మైనం శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, నల్గొండ తిప్ప తిప్పర్తి కనగల్ పార్టీ అధ్యక్షులు దేప వెంకటరెడ్డి, పల్రెడ్డి రవీందర్ రెడ్డి, ఐతగోని యాదయ్య, కౌన్సిలర్ మారగోని గణేష్, కోఆప్షన్ సభ్యులు కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, రంజిత్, రావుల శ్రీనివాస్ రెడ్డి, మెరుగు గోపి, మైనారిటీ ఇన్ఛార్జ్ అన్వర్ పాషా, మాజీ ఎంపీటీసీలు సుంకిరెడ్డి వెంకటరెడ్డి, ఊట్కూరు సందీప్ రెడ్డి, కడారి కృష్ణయ్య, ఆవురేషి శ్రీను, బడుపుల శంకర్, వనపర్తి నాగేశ్వరరావు, కందుల లక్ష్మయ్య, లతీఫ్, షంషోద్దీన్ షరీఫ్, మహిళా నాయకులు సింగం లక్ష్మి, మామిడి పద్మ, యాట జయప్రదారెడ్డి, కొండ్ర స్వరూప, కొప్పోలు విమలమ్మ, మల్లికంబ జయమ్మ, విద్యార్థిని నాయకులు బొమ్మరబోయిన నాగార్జున, పెరిక యాదయ్య, దొడ్డి రమేష్, బొజ్జా సైదులు, ఎన్న నర్సిరెడ్డి, దోటి అంజయ్య, పాలకూరి దశరథ, శ్యామ్ సుందర్, కంకనాల వెంకటరెడ్డి, కుందూరు ప్రవీణ్ రెడ్డి, మోగుదుగ్గు రాజవర్ధన్ రెడ్డి, గంజి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.